ఇప్పుడు మీరు వ్లాదిమిర్ పుతిన్ గారిని అరెస్ట్ చేయాలండి అంటే ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు వాళ్ళు ఒక అరెస్ట్ వారెంట్ను జారీ చేశారు. ఎవరి మీద? వ్లాదిమిర్ పుతిన్ మీద. సో వ్లాదిమిర్ పుతిన్తో వ్యవహారం ఎలా ఉంటుంది? నేను నీ ఎదురుగుండా వస్తే నీకు ప్రమాదం, పొరపాటుగా నువ్వు నా ఎదురు పడినా కూడా నీకే ప్రమాదము. సో ఎటు చూసినా కూడా ఫైనల్గా వ్లాదిమిర్ పుతిన్తో ఒక డేంజర్ అనేది ఉంటుంది. సో ఇవాళ వ్లాదిమిర్ పుతిన్ని మీరు అరెస్ట్ చేయాలి, ఇది కుదురుతుందా? ఇప్పుడు చూడండి, లాస్ట్ ఇయర్ బ్రిక్స్ సమ్మిట్ జరిగింది. సౌత్ ఆఫ్రికాకు ఈయన రావాలి, పుతిన్ రావాలి. సౌత్ ఆఫ్రికా అన్నప్పుడు ఏంటి, మీకు ఇలాగ ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టుకి మెంబర్ కంట్రీ, మనము కాదు. సో ఇప్పుడు ఒకవేళ ఈయన భారత్ వచ్చారనుకోండి, మనం అరెస్ట్ చేయలేం. కానీ సౌత్ ఆఫ్రికాలో మీరు పుతిన్ గారిని అరెస్ట్ చేయొచ్చు, ఎందుకు? వాళ్ళు మెంబర్ కంట్రీ. సో ఇమీడియట్గా సౌత్ ఆఫ్రికా ప్రభుత్వము ఒక ప్రకటన చేసింది, ఆయన మా దేశానికి రావడము మాకు గర్వకారణము, it is an honour. అలాంటి వ్యక్తిని మేము అరెస్ట్ చేస్తామా? చెయ్యలేము కదా. అంటే ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు వాళ్ళు ఆర్డర్స్ ఇచ్చినా, అరెస్ట్ వారెంట్ ఇచ్చినా ఆ దేశము వ్లాదిమిర్ పుతిన్ని టచ్ చెయ్యాలి అంటే 100 సార్లు ఆలోచించాలి. అదే వాళ్ళు చెప్తున్నారు రష్యా వాళ్ళు, మీరు మమ్మల్ని టచ్ చేసి చూడండి, తర్వాత ఏం జరుగుతుందో మీరు ప్రత్యక్షంగా చూస్తారు. సో ఇవాళ ఈ వార్తంతా ఏమిటి అంటే, పుతిన్ గారు మంగోలియా అనబడే దేశానికి వెళ్ళాలి. ఈ మంగోలియా అనబడే దేశము international criminal court member country. అంటే మార్చి 2023 పుతిన్ గారికి ఒక అరెస్టు వారెంట్ అనేది జారీ చేయబడింది. దాని తరువాత సౌత్ ఆఫ్రికా ఆయన వెళ్ళాలి, కానీ చాలా పెద్ద యుద్ధము కాబట్టి ఆయన నేను వెర్చువల్గా మాట్లాడతాను, నేను ప్రత్యక్షంగా సౌత్ ఆఫ్రికా రాలేను అని చెప్పారు. ఆహా, పుతిన్ గారు భయపడిపోయారు, ఎక్కడ ఈయన అరెస్ట్ చేస్తారో అని భయపడి మా సౌత్ ఆఫ్రికా రాలేదు. ఇది మీడియా కథనాలు. సో పుతిన్ భయపడ్డం ఏంటి? ఒకవేళ ఆయన సౌత్ ఆఫ్రికా వస్తే ఆయన వీళ్ళు అరెస్ట్ చేయగలరా? తర్వాత ఏం జరుగుతుందో ప్రపంచంలో అందరికీ తెలుసు. కానీ ఇవాళ వార్త ఏంటి? మీకు అరెస్టు వారెంట్ జారీ చేసిన తరువాత పుతిన్ గారు ప్రయాణము చేస్తున్న the first country అంటే మీకు గుర్తుందో లేదో యుఏఈ ఈయన వచ్చారండి, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. మీకు యావత్ యుఏఈ దేశాన్ని వీళ్ళు రష్యా జెండాలతో నింపేశారు. గగనతలమంతా కూడా రష్యా రంగులు. పుతిన్ గారే షాక్ అయ్యారు, ఇలాంటి ఒక స్వాగతమా, ఎందుకు మిత్రమా ఇలా చేస్తున్నావంటే మీరు మా దేశం వస్తున్నారు, అది చాలండి మాకు కొండంత బలము అని చెప్పి మీకు యుఏఈ క్రౌన్ ప్రిన్స్ చెప్తున్నాడు. అలాంటి పుతిన్ యుఏఈకి వెళ్ళగలిగారు అంటే యుఏఈ ఈ international criminal court member country కాదు, కానీ మంగోలియా ఉంది కదా, ఇవాళ ఈయన మంగోలియా వెళ్ళాలి కదా. మంగోలియా ఆయన ఎందుకు వెళుతున్నారంటే 85th anniversary of victory day అండి, అంటే జాయింట్ విక్టరీ డే అని అంటారు. 1939లో వీళ్ళు మంగోలియా సోవియట్ యూనియన్ కలిసి జపాన్ అనబడే దేశముతో వీళ్ళు యుద్ధము చేశారు. మీరు మామూలుగా జపాన్ అని చూసారంటే ఇంతే ఇంత దేశం ఉంటుంది, చాలా చాలా అగ్రెసివ్గా ఉంటారు. ఒకానొక సందర్భంలో చైనాను రూల్ చేసిన ఒక దేశం, అంటే చైనాను గడగడ వణికించిన ఒక దేశం. వాళ్ళు ఏకంగా ఏంటి, సోవియత్ యూనియన్తోనే యుద్ధము చేయడానికి రెడీ అయిపోయారు. సోవియత్ యూనియన్లో ఎన్నో ప్రాంతాలను వీళ్ళు కబ్జా చేసుకున్నారు. అందులో ఒక భాగం చూశారనుకోండి, మంచూరియా అంటారు. అంటే మనం బయట తినే చైనీస్ ఫుడ్ మంచూరియా కాదండి, మంచూరియా అంటే ఒక విడి ప్రాంతము. ఇక్కడే మంచూరియా అనబడే డిష్ తయారైంది. సో ఈ మంచూరియా అనబడే ప్రాంతాన్ని జపాన్ వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు. అలాగే మీకు మంగోలియా అన్నారనుకోండి, ఇది సోవియత్ యూనియన్ యొక్క సపోర్టుతో ఉండే ఒక దేశం. ఇక్కడ కాల్కిన్ గోల్ రివర్ అని అంటారండి. ఈ కాల్కిన్ గోల్ రివర్ అనబడే ప్రాంతంలోనే మీకు యుద్ధము. అంటే రష్యా వాళ్ళేమో ఇది మా ప్రాంతము, విడిచిపెట్టి మీరు వెళ్ళిపోండి అని చెప్పి జపాన్ వాళ్ళకి చెప్పారు. జపాన్ వాళ్ళు కాదు కాదు ఇది మాది అంటే సిమిలర్ టు ఇండియాకు చైనాకు మధ్య ఈ లడాక్ వద్ద జరుగుతుంది చూసారా, సరిగ్గా అలాంటి ఒక పోరాటం. సో ఇవాళ వరకు యుద్ధము చెయ్యాలా వద్దా అని చైనా వాళ్ళు, భారతదేశము కూడా ఆలోచిస్తుంది. మరి రష్యాతో ఇలా ఉండదు కదా, ఇమీడియట్గా దాడులు జపాన్ వాళ్ళ మీద వీళ్ళు తిరగబడ్డారు. సో ఇక్కడ మీకు 1939లో ఇవాళ ఈ సెప్టెంబర్ నెల అంటున్నాను చూసారా, మే నెల నుంచి సెప్టెంబర్ వరకు కూడా ఒక యుద్ధము జరిగింది. ఫైనల్గా మంగోలియా సోవియత్ యూనియన్కి సంబంధించిన సైనికులు మీకు గెలుపును సాధించారు. ఇదే వీళ్ళ విక్టరీ డే. మీకు ఇవాళ ఈ వీడియో మాట్లాడుతున్న టైం సెప్టెంబర్ 2 మీకు యుఎస్ఎస్ఆర్ మంగోలియా గెలుపును సాధించారు. సో దీన్నే వీళ్ళు విక్టరీ డే అని అంటారు. ఈ విషయాన్ని 85వ యానివర్సరీని పురస్కరించుకొని పుతిన్ గారు మీరు మా దేశానికి రావాలి అని చెప్పి మంగోలియా అధ్యక్షుడు ఇన్వైట్ చేశాడు. సో కాబట్టే పుతిన్ గారు మంగోలియా వెళుతున్నారు. అంతే తప్ప మీకు పుతిన్ గారు అర్జెంటుగా రావాలి, అక్కడ ఈయన అరెస్ట్ చేయాలి, మంగోలియా ప్రభుత్వం మొత్తుకుంటుంది, ఏదైనా బుర్రా బుద్ధి ఉందా, మేము ఆయన ఇన్వైట్ చేశాము, ఆయన మా దేశము రావడమే చాలా గొప్ప విషయము, అలాంటిది ఆయనను మేము అరెస్ట్ చేయడం ఏంటి, ఒకవేళ అలాంటి ఆలోచన వస్తే రష్యా వాళ్ళు మమ్మల్ని విడిచిపెడతారా, ఏదైనా అర్థం ఉందా ఈ ఆర్టికల్స్లో అని చెప్పి మీకు మంగోలియా అధ్యక్షుడు అంటున్నాడు. వ్యవహారం ఎంతలా ఉంది అంటే మీకు జెలెన్స్కై ఆయన ఏం మాట్లాడుతున్నాడు? రష్యాకు భారత్కి మధ్య అద్భుతమైన స్నేహం ఉందండి, ప్రత్యక్షంగా నేను చూశాను. మోదీ గారిని కలిసినప్పుడు, కలవడం ఏంటండి, మోదీ గారు యుక్రెయిన్లో అడుగు పెడుతున్నారు అంటే వాళ్ళు దాడులు చేయడమే ఆపేశారు. అలాంటిది భారతదేశం ఇవాళ ఒక పీస్ టాక్ అంటే ఏంటి, యుక్రెయిన్కి రష్యాకు మధ్య పీస్ టాక్ అనేది మేము ఆల్రెడీ స్విట్జర్లాండ్లో కండక్ట్ చేసాం, అట్టర్ ఫ్లాప్ అయ్యింది. ఇవాళ ఇది భారత్లో జరగాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. అంటే ఏంటి, ఒకవైపు ఏమో జెలెన్స్కై, ఇంకొక వైపు రష్యా అధ్యక్షుడు పుతిన్ గారు, వీళ్ళు భారత్లోకి వస్తారు. అక్కడ మోదీ గారు సమక్షంలో మీకు ఈ డిబేట్ జరుగుతుంది, నెగోసియేషన్స్ జరుగుతాయి, ఈ యుద్ధాన్ని మోదీ గారు ఆపుతారు. ఇలాగ నేను చాలా హోప్ఫుల్గా ఉన్నాను, భారత్కి వెళ్ళడానికి నేను సిద్ధముగా ఉన్నాను, రష్యా వాళ్ళతో మాట్లాడండి, పుతిన్ గారితో మాట్లాడండి అని స్వయంగా జెలెన్స్కై చెప్తున్నాడు. సో ఇప్పుడు ఏమిటి, పుతిన్ గారు భారత్ రావాలి, జెలెన్స్కై అయితే ఆల్రెడీ రెడీగా ఉన్నాడు. ఒకవేళ ఇది జరిగింది అనుకోండి, అంటే నవంబర్లో మీకు అమెరికాలో మీకు అధ్యక్షుడు ఎన్నికలు, దీనికి ముందు భారతదేశము మోదీ గారు ఇలాగ యుద్ధాన్ని ఆపగలిగారు అనుకోండి, ఇక ఇండియా యొక్క పవర్ని ఏమనాలండి అంటే గ్లోబల్గా మనకు ఉండే ఇన్ఫ్లుయెన్స్ తిరుగుండదు. కానీ ఇలా జరుగుతుందా అంటే చాలా చాలా విషయాలు ఇందులో చూడాలి. నిన్నటికి నిన్న F-16 విమానాలు, అంటే అమెరికాలో తయారవుతున్న F-16 విమానాలు యుక్రెయిన్లో మీకు క్రాష్ అయ్యాయండి. అంటే అమెరికా వాడు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు అనడానికి ఈ F-16 విమానాలు ఉదాహరణ కదా. సో మీకు రష్యా మీడియా ఏమంటుంది, అమెరికా ఇన్వాల్వ్మెంట్ ఇవాళ ఆధారాలతో మేము ప్రూవ్ చేయగలిగాం, కానీ మీరు రష్యాతో యుద్ధము చేసే సత్తా లేదు కదా. ఈ F-16 విమానము క్రాష్ అయ్యింది చూసారా, ఎలా క్రాష్ అయ్యింది? అమెరికా వాడి మిజైల్ వెళ్ళి F-16 మీద కొట్టిందంటే అమెరికా వాడి యుద్ధ విమానము, అమెరికా వాడి మిజైల్ ఒకదానికి ఒకటి గుద్దుకొని ఇలాగ క్రాష్ అవ్వడం అంటే మా దాకా కూడా రాలేదండి, మీరు మీరు కొట్టుకు చేస్తూ మీ విమానాలు ఇలా కూలిపోతున్నాయి కదా, మీరా మాతో యుద్ధము చేసేది అని చెప్పి రష్యా వాళ్ళు అవహేళన చేస్తున్నారు. అలాగే మీకు రష్యాలో యుక్రెయిన్కి సంబంధించిన ఒక సోల్జర్ దొరికాడు, వీడిని పట్టుకొని ఎందుకురా నువ్వు మా రష్యా దాకా వచ్చావు, 1000 మంది టీం మీరు ఎలా రాగలిగారు అంటే ఇదేనండి పెద్ద పొరపాటు. జెలెన్స్కై కూర్చోబెట్టి మాతో మాట్లాడి మీకు డబల్ the salary ఇస్తాము, మీరు రష్యా దాకా వెళ్ళండి, అక్కడ ఉండే ప్రజలను బెదిరించండి, మీ ఫ్యామిలీకి సంబంధించిన వ్యవహారాలు మేము చూసుకుంటామని అనడముతో సరే వెళ్ళడమే కదా, ఆ గ్రామ ప్రజలను బెదిరించడమే కదా అనుకొని మేము కూడా బయలుదేరాము. కానీ ఇది వన్ వే టికెట్ అని మాకు తెలియలేదు, మేము తిరిగి రాని లోకానికి వెళ్ళబోతున్నామన్న ఆలోచనే మాకు లేదు. జెలెన్స్కై ఇలాగ మమ్మల్ని తప్పుదోవ పట్టించాడు, చీట్ చేశాడు, చాలా ఆవేశంగా మాట్లాడి మమ్మల్ని ఇలా బోల్తా కొట్టించాడు. పొరపాటుగా అసలు రష్యా దాకా వచ్చి తిరిగి రాగలమన్న ఆలోచన మా ఎవరికీ కూడా లేదు, సరిగ్గా ఇప్పుడు నేను ఇలా ఇరుక్కున్నాను, ఇది చాలా పెద్ద తప్పు, జెలెన్స్కీ మమ్మల్ని మోసం చేసాడు అని చెప్పి ఈ యుక్రెయిన్ సైనికుడు కూడా చెప్పడంతో ఎక్కడా ఎటువంటి నిజాయితీ లేదు, యుద్ధము చేసే సత్తా లేదు, ఊరికే వెనక నుంచి వెన్నుపోటు పొడుద్దాము, ఏదో ఒక రకంగా రష్యాను మోసం చేద్దాము, ఈ ఆలోచనలతోనే వీళ్ళకు ఉంది. మరి మీరు చెప్పండి, వ్లాదిమిర్ పుతిన్ని మీకు మంగోలియా ప్రభుత్వము అరెస్ట్ చేయగలదా? యుక్రెయిన్ అమెరికా ఆడుతున్న నాటకాలు, దీనిని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.